Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి ఫస్ట్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఒక విషయం చెప్తా, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ వృషభ రాశి అని కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెసెంట్ వృషభ రాశి వారికి రాశి పరంగా చూసుకున్నట్లయితే కొద్దిగా ఏంటంటే చతుర్థ స్థానం లోపల బుధుడు, కేతు అలాగే సూర్యుడు ఈ మూడు గ్రహాల ప్రభావం అయితే నడుస్తుంది. మామూలుగా చెప్పాలంటే ఎప్పుడైతే కేతు చతుర్థ స్థానంలో వచ్చాడో మీ రాశి నుంచిలా కొద్దిగా కుటుంబం లోపల కొద్దిగా పరిస్థితి చేంజ్ అయింది. కొద్దిగా కుటుంబం లోపల పరిస్థితి చేంజ్ అయింది అంటే ఏ ప్రకారంగా అంటే కొద్దిగా పెరిగితే బాధ్యత చాలా బలంగా ఎక్కువ పెరగాలి, లేకపోతే మొత్తం వదిలేసినట్లు అనిపించాలి. ఈ రెండు లోపలనే మీరు ఏదో ఒకటి అవుతుంది. మీడల్లో మీరు అస్సలు ఉండరు, మీడల్లో మీరు అస్సలు ఉండరు. ఇది ఉండనివ్వదు మిమ్మల్ని. ఈ కేతు ఏదైతే ఉన్నాడో మిమ్మల్ని మిడల్గా అస్సలు ఉండనివ్వడు. ఒకటి చాలా టాప్ లోపల వెళ్ళాలనిపించుద్ది, లేకపోతే వద్దని అనిపించుద్ది. ఏ నార్మల్గా వెళ్తున్నామని కాదు, అలా అస్సలు కలిగించడు. అండ్ ఇంకొక విషయం గమనించినట్లయితే మీ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడు మీ రాశి నుంచలా. కాబట్టి ఈ శుక్రుడు ఏదైతే ఉన్నాడో తృతీయ స్థానం లోపల కర్కటక రాశి లోపల మీకు కొన్ని విషయాల లోపల పోరాడడానికి శక్తి అయితే ఇస్తాడు, ఎఫర్ట్ చేయడానికి అయితే బలం అయితే ఇస్తాడు. మరి చేస్తున్న ఎఫర్ట్ సరిగ్గా ముందుకెళ్ళుద్దా అంటే తప్పకుండా ముందుకెళ్ళుద్ది. ఎందుకంటే ఈ శుక్రుడు కేవలం మీ రాశి అధిపతి కాకుండా మీ షష్ఠాధిపతి కూడా శుక్రుడే అవుతాడు. మీ సిక్స్త్ లార్డ్ కూడా శుక్రుడే అవుతాడు. సిక్స్త్ లార్డ్ కనుక తృతీయ స్థానంలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకుల జీవితంలో కొద్దిగా ఏంటంటే స్ట్రగల్ ఎక్కువగా ఉంటుంది. ఆ స్ట్రగల్ చేస్తున్న ప్రయత్నాలకి రిజల్ట్స్ అంత తొందరగా కనిపించవు, రిజల్ట్స్ అంత తొందరగా కనిపించవు. దీనివల్ల అవుతుంది అని తెలుసా, నిరుత్సాహం ఎక్కువ అవుతుంటుంది. నిరుత్సాహం అంటే తెలుసా, ఎవరు మోటివేషన్ మనకు చెప్పరు, ఎవరు ఏం చేయాలని చెప్పరు, మన మనమే అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఎవరు మన దాని లోపల వెళ్ళ రాళ్ళు కూడా చెప్పడానికి కూడా రాళ్ళు, మనల్ని కొద్దిగా గైడెన్స్ చేయడానికి కూడా రాళ్ళు. మనంత మనమే ప్రయత్నం చేయాలి, మనంత మనమే కొన్ని తప్పుల లోపల నేర్చుకోవాలి. అప్పుడు ఎంతో కాస్త మనకి వెళ్ళాలి అనగనక గట్టిగా ఆశ ఉన్నట్లయితే అప్పుడు మనం వెళ్ళగలుగుతాం. ఈ టైం కూడా ప్రెజెంట్ వృషభ రాశి వారికి అదే ప్రకారంగా ఉండబోతుంది. తృతీయ సారీ సెకండ్ హౌస్ లోపల జూపిటర్ ఉండి మరి ఏదైనా పని చేయట్లేదా అంటే జూపిటర్ పని చేస్తున్నాడు అండి. జూపిటర్ పని చేయట్లేదు కాదు, జూపిటర్ ఆటోమేటిక్గా పని చేస్తున్నాడు. మీరు ఒక విషయం గమనించండి, మీ అష్టమాధిపతి అలాగే మీ ఏకాదశాధిపతి దేవగురు బృహస్పతి సెకండ్ హౌస్ లో ఉన్నాడు. డబ్బుకు సంబంధించి లోటైతే ఇవ్వట్లేదు, ఆకస్మికంగా డబ్బు వస్తుంది, డబ్బుకు అవసరానికి డబ్బు తీరిపోతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ చేస్తున్నాడు తెలుసా, ఈ గురువు మీకు కుటుంబం లోపల ప్రాబ్లం చేస్తున్నాడు.
కుటుంబం లోపల ప్రాబ్లం చేస్తున్నాడు. ఆ ప్రాబ్లం కూడా అలా ఇలా కూడా కాదు, రెగ్యులర్ అవుద్దా అంటే కాదు, సడన్లీ అవుద్ది, సడన్లీ అవుద్ది. ఆ సడన్లీ టైం ఏదైతే ఉందో అది ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ వరకు అయితే ఉండబోతుంది. Not only this year, every year మీకు గమనించినట్లయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ టైం ఏదైతే ఉందో ఇది మీకు అంత అనుకూలంగా ఉండదు. ఇదంతా మీ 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 లోపలైతే ఉండదు. ఈ టైం కొద్దిగా మీకు ఛాలెంజింగ్గా ఉంటుంది. దీన్ని కొద్దిగా మీరు ఎదుర్కోవాలంటే కొద్దిగా ధైర్యంతో ముందుకెళ్ళాలి. ఇది మీకు చాలా హెల్ప్ అవుద్ది. ఇక ప్రతి ఒక్క కేటగిరీ అనుసారంగా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కానీ చతుర్థ స్థానం లోపల బుధుడు, సూర్యుడు, కేతు ఉండడం వల్ల second fourth lord fourth house in Ketu with ఎవరైతే రైతులు ఉన్నారో వృషభ రాశి వారు వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా ల్యాండ్, రియల్ ఎస్టేట్కి సంబంధించిన పని చేస్తున్నారో వాళ్ళకు బాగుంటుంది. ఎవరైతే ప్రాపర్టీ గవర్నమెంట్ లోపల కేసు నడుస్తుందో, గవర్నమెంట్ లోపల ఇన్వాల్వ్ అయి ఉందో కోర్టు లోపల, అలాంటి వారి కొద్ది విషయాల లోపల రిజల్ట్స్ పాజిటివ్ అయితే మీరు చూడగలుగుతారు. అండ్ ఎవరైతే కొత్త ఇల్లు కొనాలని అనుకుంటున్నారో ఇంట్లో కొద్దిగా చిన్న చిన్న తప్పులు జరిగే అవకాశం అయితే కనబడుతుంది. జాగ్రత్తగా ఇల్లు కొనాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో చూసుకొని అడుగు ముందుకేయండి. ఇక హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృషభ రాశి వారికి హెల్త్ పరంగా జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉందా అంటే రెండు విషయాలు జాగ్రత్తగా వహించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ డైలీ రొటీన్ లైఫ్ ఫాలో అవ్వండి. అంటే ఏం తెలుసా, మీరు ఒక టైం మేనేజ్మెంట్ చేసుకోండి, ఒక టైం షెడ్యూల్ చేసుకోండి. ఈ టైం లోపల నేను తినాలి, ఈ టైం లోపల ఇలా ఇలా ఉండాలని పెట్టుకోండి. అలా కాకుండా ఎప్పుడు మూడు వచ్చుద్ది, ఎప్పుడు మనసు వచ్చుద్ది అప్పుడు తిందాము చూద్దాము ఇలాంటివి పెట్టుకోకండి. ఇలా కనుక మీరు చేయలేకపోతే తర్వాత మీకు ప్రాబ్లం అవుతాయి. అలా కనుక మీరు డైలీ లైఫ్ రొటీన్ అంటే హెల్త్ లోపల ప్రతి ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ all ఉండాల్సింది ఏంటంటే టైం షెడ్యూల్ ఇంపార్టెంట్. మీరు ఈ టైం తినాలంటే ఈ టైంకి తినండి, ఆకలి అయినా తినండి, ఆకలి కాకుండా తినండి. టైం is very important ఆ టైం లోపల. ఇలా చేసినట్లయితే ఏదైనా అవుద్దా అంటే మంచినే అవుద్ది. ఈ రెండో విషయం ఏంటంటే ప్రత్యేకంగా ఎవరికైతే ముందు నుంచి లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో, లంగ్స్కి సంబంధించిన లంగ్స్ అలాగే హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో వాళ్ళు కొద్దిగా ఆయుర్వేదాన్ని ఎక్కువ ప్రిపేర్ చేయండి, ఆయుర్వేదాన్ని ఎక్కువగా ఉపయోగించుకోండి. అని ఎక్కువగా ఉరకకండి. ఉరకడం అంటే ఎక్కువ మీరు పరిగెత్తకండి, అది కొద్దిగా జాగ్రత్తగా రన్నింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా, ఎవరైతే ఎక్కువగా అంటే ఎక్కువ బాడీ మీద ప్రెషర్ ఇవ్వకండి, ఏదైనా విషయం పైన బాడీ పైన ఎక్కువగా ప్రెషర్ ఇవ్వకండి. ఈ రెండు విషయాలు మీరు హెల్త్ పట్ల జాగ్రత్తగా వహించినట్లయితే మిగతా మీకు అంత ప్రాబ్లం ఏం లేదు. మానసిక ఆందోళన ఈ చతుర్థ స్థానంలో కేతు ఉండడం వల్ల ఈ మనో బాధని పెంచుతూనే ఉంటుంటారు. ఇది నార్మల్, దీనిలో గొప్పతనం కాదు. వెల్త్ ఎలా ఉండబోతుంది? వెల్త్ పరంగా చూడండి, మీకు బాగుంది చెప్తాను నేను. Second lord in fourth house and అలాగే eleventh lord in second house, కేంద్ర స్థానంతో సంబంధం ఉండడం వల్ల మరీ అంత బ్యాడ్ అయితే లేదు. వెల్త్ పరంగా మీకు బాగుంది. కొన్ని అప్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి.
కొన్ని అప్పులు ఎక్కడ జరుగుతాయి తెలుసా? ట్రావెలింగ్ కోసమైనా కావచ్చు, ఇక్కడి నుంచి వెళ్ళడానికి వేరే చోటు వెళ్ళడానికి కొన్ని ఖర్చులు అవుతాయి. ఆ ఖర్చులు ఏవైతే ఉంటాయో అక్కడ కొన్ని ఖర్చులు అవుతాయి. దాని పట్ల కొద్దిగా ఫోకస్ చేయండి. అని ఖర్చులు ఉన్నా కూడా మిమ్మల్ని మరి అంత ఇదైతే లేదు. Because ఎందుకంటే మీ ట్వెల్త్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉండడం వల్ల, మళ్ళీ సంబంధం ట్వెల్త్ హౌస్లో ఉండడం వల్ల మీ కోరికల వల్ల కొన్ని ఖర్చులు అయితే కనబడుతున్నాయి. కానీ అయినా నా దృష్టికోణంతో డబ్బుకు సంబంధించి ఏం లోటు లేదు. ఎవరైతే ముందు నుంచి అలా అప్పు చేస్తున్నారో వాళ్ళు కొద్దిగా కొద్దిగా అప్పు తీర్చే అవకాశం అయితే కనబడుతుంది. అప్పు ఎలా తీరుస్తారంటే డబ్బు వచ్చిన తర్వాత అప్పు తీరుస్తారు. అంటే ఈ టైం లోపల మీకు కొద్దిగా డబ్బు రాబోతుంది. మీరు లోన్ ద్వారానే కావచ్చు, లేకపోతే మీరు సంపాదించడం వల్ల కావచ్చు, లేకపోతే ఇంతకు ముందు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అక్కడి నుంచి మీకు రావడమైనా కావచ్చు. జాబ్ ఎలా ఉండబోతుంది చూడండి. వృషభ రాశి వారికి జాబ్ పరంగా కనుక చూసుకుంటే దశమ స్థానంలో Rahu, tenth lord in eleventh house. ఎవరికైతే ప్రెజెంట్ జాబ్ లేదో, నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, ఎవరికైతే ప్రస్తుతానికి జాబ్ లేదో అలాంటి జాతకులకి నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్ ఆ టైం లోపల జాబ్ అయితే వచ్చుద్ది. మరి ఈ మధ్యలో చేయాల్సింది ఏంటి? సెప్టెంబర్ నెల మొత్తం ఇలాగే చూస్తూ కూర్చోవాలంటే కాదు. ఈ సెప్టెంబర్ నెల మొత్తం మీ ప్రతిభని పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిభ అంటే మీ వాల్యూ, మీ వాల్యూ పెంచుకోండి. ఈ సమయకాలం లోపల మీరు మీ వాల్యూని పెంచుకోండి. టైం వేస్ట్ అస్సలు చేయకండి, ఎవరి జోలికి వెళ్ళకండి. ప్రత్యేకంగా జాబ్ లేదని అందరితో చెప్పు కూర్చోకండి. జాబ్ తప్పకుండా నెక్స్ట్ మంత్ మీకు అక్టోబర్లో ఫస్ట్ వీక్లో ఉండబోతుంది. లేని వారికి ప్రత్యేకంగా ఏంటంటే ప్రతిభని పెంచుకోండి. ఇప్పుడు ఎవరికైతే జాబ్ ఉందో మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే, జాబ్ ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా మీ జాబ్ లోపల కొద్ది స్ట్రెస్ అయితే మీకు, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది.
చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఎక్కువగా వచ్చుద్ది. స్ట్రెస్ ఎక్కువగా ఎందుకు వచ్చుద్ది అంటే మీ పైన లోడ్ ఎక్కువ వచ్చుద్ది. అంటే మొత్తం మీరే చూసుకోవాలి, బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, బాధ్యత మనం తీసుకుంటామా లేకపోతే వాళ్ళు తోసేస్తారా అనిపిస్తుంటుంది. మనం తీసుకుంటేనే బాగుంటుంది, వాళ్ళు తోసేస్తే చాలా ఎక్కువ తోసేస్తారు. కాబట్టి మనం ఎంత చేయగలుగుతాం అంతే మనం రిస్క్ తీసుకోవాలి తప్ప ఎక్కువ చేయడానికి వెళ్ళకూడదు. ఎక్కువ మీరు చేయడానికి వెళ్తే తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మీరు ఎంత చేసినా దానికంత రిజల్ట్స్ అయితే కనిపించదు. కానీ ఇక్కడ ఎవరైతే సోషల్ మీడియా లోపల ఉన్నారో, ఎవరైతే ప్రెజెంట్ సోషల్ మీడియా లోపల ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వృషభ రాశి వారు, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఒక్క తప్పు అస్సలు చేయకండి. ఆడవాళ్ళ జోలికి వెళ్ళక అస్సలు వెళ్ళకండి. ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి. ఆడవాళ్ళ పైన కమెంట్స్ అస్సలు చేయకండి. ఆ ఒక్క విషయం పట్ల మీరు జాగ్రత్త ఉన్నట్లయితే సోషల్ మీడియా హ్యాండిల్ చేసేవారు అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో అది మీకు చాలా ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. ఓకే, జాబ్ పరంగా అయితే ఓకే చెప్పడం జరిగింది. బిజినెస్ పరంగా ఎలా ఉంది? బిజినెస్ పరంగా చూడండి బాగుంది మీకోసం. బిజినెస్ పరంగా అయితే నాకు ఎంత ఏం బ్యాడ్ అయితే కనిపించట్లేదు. హా, కొద్దిగా మీరు లాస్ట్ టైం ఏదైతే కొందరి దగ్గర అప్పు చేసి డబ్బులు తెచ్చారో అది తీర్చడానికి కొద్దిగా మీకు మనసు లోపల భయం అయితే పెరిగి ఉంటుంది. కానీ భయపడకండి, ఎందుకంటే వాళ్ళు కూడా మిమ్మల్ని సహకరించుతారు. వాళ్ళు కూడా మిమ్మల్ని సహకరించుతారు. ఓన్లీ ఏంటంటే వాళ్ళతో సంబంధం బలంగా పెట్టుకోండి. సంబంధంలో ఎలాంటి రకమైన లోటు కాకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా కన్స్ట్రక్షన్స్ లోపల ఉన్నారో అలాంటి వారు కొద్దిగా పెద్ద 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 వ్యక్తులతో సంబంధం పెంచుకుంటే మీకు చాలా మంచి అవకాశం అయితే ఉండబోతుంది. కెరియర్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా విద్యార్థులకి ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? కెరియర్ పరంగా విద్యార్థులకి ఈ వృషభ రాశి వారికి కనుక చూసుకున్నది బాగుంది. Extra knowledge, extra curriculum activities లోపల మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. దాంతోపాటు ఒక లెర్నింగ్ ప్రాసెస్ అయితే మొదలబోతుంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఒక కోర్స్ కావచ్చు, ఒక డిజైనింగ్ కావచ్చు, అంటే ఇంతకు ముందు మీరు చేయలేంది, ఇంతకు ముందు మీకు రాలేంది రాబోయే రోజుల్లో మీరు నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మీ రాశాధిపతి తృతీయ స్థానంలో కాబట్టి ఆన్లైన్ యాక్టివిటీస్ రాబోయే రోజుల్లో ఎక్కువగా కనబడుతున్నాయి వృషభ రాశి వారికి. మరి బాగుందంటే బాగుంది, అంత భయపడాల్సిన అవసరం లేదు. నాకు ఎందుకో ఆన్లైన్ యాక్టివిటీస్ లోపల సర్వీస్ మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో, చేయబోతున్నారో ఇది మీకు ఫ్యూచర్ లోపల ఒక మంచి కెరియర్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది, దాంపత్య జీవితం పరంగా ఎలా ఉండబోతుంది చూడండి. మీకు ఒక మాట చెప్తా వినండి.
దాంపత్య జీవిత పరంగా అయితే నేను అంత బ్యాడ్ అని చెప్పను, ఎందుకంటే ఓకే నార్మల్. ఎందుకంటే మీ సెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు, ఈ కుజుడికి సాటర్న్ చూస్తున్నాడు కాబట్టి మీ హస్బెండ్ కొద్దిగా ఎక్కువ స్ట్రగల్ చేయడం కావచ్చు, ఇది కనబడుతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, ఎవరికైతే పెళ్ళి అవ్వలేదో ఈ మధ్యలో సంబంధాలు వచ్చే అవకాశం ఉందంటే సంబంధాలు వస్తాయి, నేను కాదనను, కానీ వచ్చిన సంబంధం అది ఫిక్స్ అయ్యే అవకాశం అయితే లేదు. ఇది మీరు తెలుసుకోండి. దాంపత్య జీవితంలో ఇంకొక విషయం తెలుసుకోండి, ఎవరికైతే ముందు నుంచి దాంపత్య జీవితంలో ప్రాబ్లం నడుస్తున్నాయో అలాంటి వారు కొద్ది జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అంటే ఏం తెలుసా, నోరు జారకండి. నోరు జారినట్లయితే ఇబ్బందులు అవుతాయి. మీరు ఏదో చెప్పాలనుకుంటారు, వాళ్ళకి ఏదో అర్థం అవుద్ది. దానివల్ల ఏంటంటే అవతల వ్యక్తి ఎప్పుడైతే శాంతం అవుతాడో అప్పుడు మీరు మీ థాట్స్, మీ ఆలోచనలు అప్పుడు వాళ్ళకి మీరు చెప్పడానికి ప్రయత్నించండి. అండ్ ఫ్యామిలీ విషయం కనుక చూసుకున్నట్లయితే కుటుంబం లోపల ఫాదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీ రెస్పాన్సిబిలిటీస్ అవి మీరు ముందుకు తీసుకెళ్లాల్సింది తప్పకుండా. అండ్ ఎక్సెట్రా కనుక చూసుకున్నట్లయితే జాతకం అంటే ప్రెజెంట్ గోచర గ్రహస్థితి కనుక చూసుకుంటే అదృష్టపరంగా ఈ వృషభ రాశి వారికి forty to sixty percent okay బాగుంది. మిగతా బాగాలేదా అంటే నేను బాగాలేదని చెప్పను. ఈ టైం వృషభ రాశి వారికి ప్రెజెంట్ ఎలా ఉంది తెలుసా, ఆత్మ విశ్లేషణ కోసం టైం ఉండబోతుంది. ఆత్మ విశ్లేషణ అంటే ఏం తెలుసా, సెల్ఫ్ రియలైజేషన్స్. మీరేంటి, మీరు చేయాల్సిందేంటి, మీకు ఇంకా కావాల్సిందేంటి, ఈ మూడే పాయింట్లు మీకు ఉంటాయి. ఈ మూడు పాయింట్ల పట్ల కనుక మీరు దృష్టి ధ్యాస పెట్టినట్లయితే ఈ టైం మీకు అంత బ్యాడ్గా ఉండదు. మీరు మీ యొక్క పని లోపల బిజీగా ఉంటారు. ఒక వ్యక్తి ఒక పనిలో బిజీగా ఉన్నప్పుడు మిగతా పనులు ఆ వ్యక్తికి గుర్తు రావు. కాబట్టి మీరు ఏదో పనిలో బిజీగానే ఉండండి, లేకపోతే ఏదైనా నేర్చుకోవడానికైనా ముందుకెళ్ళండి. నా దీని ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మీకు ఏదో లెర్నింగ్ ప్రాసెస్ లోపల రాబోయే రోజులు రుచి పెరిగే అవకాశం ఉంది. అందులో మీరు బిజీగా అవుతారు. రెమెడీస్ ఏదైతే ఉన్నాయో నేను సోమ్ సుందర్ భక్తి ఛానల్ లోపల చెప్పడం జరుగుద్ది. అందులోపల రాబోయే ఫోర్ మంత్స్ ఒకటే రెమెడీ చెప్తున్నాను, అందులో మీరు అది ఫాలో అవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.